నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. అమావాస్య అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. అయితే మరికొంతమందికి అమావాస్య చాలా కలిసి వస్తుంది. ఈ అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే అమావాస్య రోజున చాలా మంది లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అయితే అమావాస్య తిథి ఆదివారం రోజున వస్తే కొన్ని నియమాలు పాటించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు పండితులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య రాబోతుంది. సెప్టెంబర్ 21 ఆదివారం రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. అయితే ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా నేడు పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారు. అయితే ఈ రోజున కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలట. మహాలయ అమావాస్య పిండ ప్రదానానికి చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే పాపాలు తొలగిపోవడమే కాకుండా ఇంట్లో శ్రేయస్సు కలుగుతుందట. అందుకే తప్పకుండా ఈ రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేసి ఐదుగురికి అన్నదానం చేయడం మంచిది. దీని వలన చాలా మంచి జరుగుతుందని చెబుతున్నారు పండితులు. ఇక భాద్రపద మాసంలో వచ్చే ఈ మహాలయ అమావాస్య రోజున విష్ణుమూర్తిని, శివయ్యను పూజించడం వలన చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి నదీ స్నానం ఆచరించి పూజ చేయడం చాలా శుభప్రదం. నేడు పుణ్యక్షేత్రాలు సందర్శించి పవిత్ర స్నానాలు చేయాలి. దీని వలన పాపాల నుంచి విముక్తి లభిస్తుందట. అయితే మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు అస్సలే చేయకూడదంటున్నారు పండితులు. అవి ఏవో ఇప్పుడు చూద్దాం. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయకూడదట. కొంతమంది నేడు పూజ కార్యక్రమాలు చేస్తారు. కానీ ఈ రోజున పూజలు, శుభకార్యాలు చేయడం మంచిది కాదు. అమావాస్య రోజున శుభకార్యాలు, గృహప్రవేశాలు, నామకరణం వంటివి చేయకూడదట. అలాగే అమావాస్య రోజున కొత్త బట్టలు కొనడం, కొత్త ఆభరణాలు కొనడం కూడా మంచిది కాదని చెబుతారు పండితులు. అంతేకాకుండా నూతన వాహనాలు కొనడం కూడా మంచిది కాదు. చూశారుగా ఈ ఆదివారం రోజున వచ్చే అమావాస్య తిథి ఎలాంటి ప్రభావాలను చూపిస్తుందో. పండితులు చెబుతున్నట్టుగా ఈ రోజున ఏదైనా శుభకార్యాలు చేయాలన్నా, నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేయాలన్నా వాయిదా వేసుకోవడం మంచిది. ఈ అమావాస్య రోజున తగిన నియమాలు పాటించి అందరూ ఆనందంగా ఉందాం.